అందరికీ జై శ్రీరామ్ అండి. ఆల్ ఆంధ్ర సైకిల్ రైడ్లో ఇవాళ 26వ రోజు. మనం నైట్ అయితే కంచిలిలో ఉన్న శ్రీకాంత్ గారు వాళ్ళ ఇంట్లో అయితే స్టే చేసాము. ఇక్కడ మీకు కనిపిస్తున్నాడు కదా ఈ అబ్బాయి, శ్రీకాంత్ గారి వాళ్ళ తమ్ముడు నళినీకాంత్ గారి వాళ్ళ అబ్బాయి. ఏం పేరు నాన్న ఇది?
రోనిత్.
ఈ అబ్బాయి అయితే కనుక శ్లోకాలు గుక్క తిప్పుకోకుండా చెప్పేస్తున్నాడండి. ఒక చెప్పవా?
ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
చూశారు కదండి, అసలు గుక్క తిప్పుకోకుండా చెప్పేస్తున్నాడు. కనీసం నేను చదవాలనుకుంటే భగవద్గీతలో ఫస్ట్ శ్లోకాన్ని కూడా ఆపకుండా చదవలేను. ఈ ఏజ్లో చెప్తున్నాడంటే కనుక ముందు నుంచి పేరెంట్స్ సపోర్ట్ చేయడం వల్లే. మీరు కూడా మీ పిల్లలకి ఇలాగ భగవద్గీతలో ఉన్న శ్లోకాలు వాటి అర్థాలని నేర్పించారంటే కనుక ఈ బాబు ఎలా చెప్పగలుగుతున్నాడో మనం అలా చెప్పగలుగుతారు. ఈ బాబుకి అయితే ఒక 9 ఇయర్స్ ఉన్నదండి. ఈ ఏజ్ నుంచి మీరు భగవద్గీత నేర్పిస్తే ఒక 20 ఇయర్స్ వచ్చేటప్పటికి ఎవరితో ఎలా మసులుకోవాలి అనేది తెలుస్తుంది. కంపల్సరీ మీరు కూడా నేర్పించండి. జై శ్రీరామ్.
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 జై శ్రీరామ్.